శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణ ప్రజల ఇలవేల్పు శ్రీ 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 కలుగోలమ్మ శాంభవి అమ్మవారి దేవస్థానం నందు ఆషాఢమాసం శుక్రవారం సందర్భంగా అమ్మవారు శాకాంబరి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు, అత్యంత భక్తి శ్రద్ధలతో మహిళలు ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు, శాకాంబరి రూపంలో అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మూయకుండా మన తల్లి జగతిని దాచునమ్మా, కనురెప్ప మూయకుండా చేపలు జలములో దాగెనమ్మా, బాణములు కొనవలను పదిగోళ్ళు మెరుపులా ఉన్నవమ్మా, వేదాల కన్న మిన్న పవిత్ర గంగ కన్యా మిన్నగా నీది మణిపని పనస్తనే నాట్యాల వాల రోమాలి లతాపలకు పెద్దలు లక్ష రోమలతాధారత సమున్నేయ మధ్యమ సరభారధరన్ మధ్య పట్టబంధ వలిత్రయ శివ కామేశ్వరాంకాస్త శివాస్వాధీన వల్లభ త్రిమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత.
సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య మహాసరస్వతి గ్రామదేవత శ్రీ కలుగోల శాంభవి
మహాలక్ష్మి మహాసరస్వతి గ్రామదేవత శ్రీ కలుగోల శాంభవి మహాదేవి అనుగ్రహ ప్రాప్తి సిద్ధ్యర్థం శాకాంబరి అలంకార విశ్వరూపేణ మహాదేవి పూజ కరిష్యే.
మహాదేవి అనుగ్రహ ప్రాప్తి సిద్ధ్యర్థం శాకాంబరి అలంకార స్వరూపేణ మహాదేవి పూజ కరిష్యే. లలిత సహస్రనామ స్తోత్ర పారాయణం సౌందర్యలహరి పారాయణం కరిష్యే.
లలిత సహస్రనామ స్తోత్ర పారాయణం సౌందర్యలహరి పారాయణం కరిష్యే.
అందరూ మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఈ క్రమంలో ఋషీశ్వరులు పెద్దలు అందరూ కూడా వెళ్ళి అమ్మవారితో మొరపెట్టుకున్నారు. ప్రకృతి అంటే ఎవరు? ఆ మనందరికీ కూడా తెలుసు, స్త్రీ అంటే ప్రకృతి స్వరూపం, అమ్మవారు ప్రకృతి స్వరూపం. ఈ జంతు జాలములు ఉద్భవించాలన్నా, చెట్లు పెరగాలన్నా, కాయలు కాయాలన్నా, పూలు పూయాలన్నా దానికి ప్రకృతి యొక్క సమతుల్యత, వాతావరణ సమతుల్యత అవసరం. వాతావరణం చెట్టును చిగురించేటటువంటి శక్తి ప్రకృతిలో ఉంటుంది. ఒక ప్రజలే కాక ఋషీశ్వరులు, విద్యార్థులు అందరూ కూడా ప్రార్థన చేశారు. ఆ మహాతల్లి ప్రత్యక్షమైంది. శతాక్షి స్వరూపంగా, సహస్రాక్షి స్వరూపంగా. అంటే కొన్ని పుస్తకాల్లో శతాక్షి అన్నారు, కొన్ని పుస్తకాల్లో సహస్రాక్షి అన్నారు. అయితే పేరు ఏదైనా కావచ్చు, కానీ అమ్మవారు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమైతే అందరూ మొరపెట్టుకున్నారమ్మా, ఈ విధంగా ఆ రాక్షసుడు వేద మంత్రాలను తీసుకుని వెళ్ళిపోయారు, ఇది పరిస్థితి అని చెప్పి చెప్పారు. ఆ మహాతల్లి కూడా, ఆమెకు కూడా తల్లి కాదు, ఎప్పుడైనా బిడ్డ ఏడుస్తూ ఉంటే తల్లి కూడా ఒకనొక సందర్భంలో తన కళ్ళు కూడా చెమ్మగిల్లకుండా మానవ అనేటటువంటి విషయాన్ని మనం అనుసంధానం చేసుకుంటే మనకి ప్రతి వేదంలో కూడా ప్రతి విషయం మీద కూడా ఒక అవగాహన వస్తుంది. దేవత అంటే ప్రకృతి, ప్రకృతిని నాశనం చేయడమే దేవతలను హింసించడం, అదే ఒకటే మనకు గుర్తు. ఈ దేవతలు కూడా శక్తిహీనులు అయిపోయారు. పంచభూతములు కూడా నీరు, వాయువు ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో ప్రసారం కావడం కాదు.
కరముగాను కర్పూర హారతిగా మారునమ్మా. అరవై నాలుగు తంత్రాలతో ఈశ్వరుడు సిద్ధులను సృష్టించనమ్మా. సకల పురుషార్థాలతో మన తల్లి మన సృష్టి చేసెనమ్మా. అష్టవర్ణాల కలల శివశక్తి రూపమునకు ప్రణమిల్లుమా. హ్రీం ఓం హ్రీం ఓం శబ్దము ముక్కోటి నామాలై చేరునమ్మా. చింతామణుల కూర్చి జపమాలతో శ్రీం కొలుతురమ్మా. కామధేను దేవితో అమ్మకు హోమాలు చేతురమ్మా. సూర్య చంద్రులు సనములై సుందర మూర్తిగా వెలుగునమ్మా.
భక్త మహాశీలారా, మన కావలి పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి కావలి పట్టణ గ్రామ దేవత త్రిశక్తి స్వరూపిణి శ్రీ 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 కలుగోల శాంభవి అమ్మవారి యొక్క దివ్య దేవస్థానమునందు ఆషాఢ మాసము శుక్రవారము పర్వదినమైనటువంటి ఈ రోజున భక్తుల యొక్క సహాయ సహకారములతోటి ఆచారముకర్తలు, ధర్మకర్తలు, కార్యకర్తల యొక్క సహకారముతోటి, అర్చకుల భాగస్వామ్యముతోటి దేదీప్యమానంగా అమ్మవారికి శాకాంబరి అలంకారం నిర్వహించడం జరిగింది. పూర్వము హిరణ్యాక్షుడు అనబడేటటువంటి రాక్షసుడి యొక్క వంశములో దుర్గముడు అనేటటువంటి రాక్షసేశ్వరుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి వరాన్ని పొందినటువంటి వాడై వేదములను అన్నీ కూడా అపహరించుకున్నాడు. అలాగే వేదములన్నీ కూడా వేదాధ్యయనము చేసేవారు తగ్గిపోవాలని యజ్ఞయాగములు జరగకుండా వరాన్ని పొంది యజ్ఞయాగములు జరగకుండా ఆయన అడ్డుకున్నటువంటి పరిస్థితి. యజ్ఞయాగములు జరగనటువంటి కారణము చేత దేవతలందరూ కూడా శక్తిహీనులయ్యారు. పంటలు సకాలంలో పండలేదు, వర్షములు సకాలంలో.